హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా మనకు ప్రవళిక వారు అండి. చూడండి, చాలా నెక్ కానీ డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేసాయి. నెక్ ప్యాటర్న్ చూడండి, చాలా డిఫరెంట్గా వచ్చేసింది. మనకి ఇక్కడ మిడిల్లో పికాక్ యూజ్ చేసాం చూడండి, చాలా బాగా వచ్చేసింది చూడండి. నెక్ షేప్ కూడా చాలా ఇలా డిఫరెంట్ షేప్ ఇచ్చేసి టూ సైడ్స్ పికాకు, షోల్డర్కి ఇలా డిఫరెంట్ నెక్ కింద నెక్ ప్యాటర్న్ ఇచ్చేసాము. బుటీ కూడా చూడండి, టోటల్ జరిదోస్తోనే హ్యాండ్ కూడా చాలా డిఫరెంట్గా ఇలా స్కాలప్తో టోటల్ బుటీ వచ్చేసింది. శారీ చూడండి, ట్యాజిల్స్ ఎంత బాగున్నాయో. ట్యాజిల్స్ అయితే నాకు భలే నచ్చేసాయి, చాలా డిఫరెంట్గా వచ్చేసాయి. వన్ సైడ్ ఇలా ఫ్లవర్ వచ్చేస్తుంది. ట్యాజిల్స్ కూడా చాలా యూనిక్గా ఉన్నాయి. నెక్స్ కూడా ఒక్కొక్క నెక్ ఒక్కొక్క డిఫరెంట్గా చేసాము. స్కిప్ చేయకుండా చూడండి. ఇది చూడండి, శారీ ట్యాజిల్స్ ఎంత బాగున్నాయో అసలు చూడండి. డిఫరెంట్ ప్యాటర్న్ కూడా మనమైతే మన ఛానల్లో ఫస్ట్ అప్లోడ్ చేస్తున్నాం. నెక్ కానీ హ్యాండ్ బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. ట్యాజిల్స్ చూడండి, ప్రజెంట్ ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాము ట్యాజిల్స్. శారీ కాంబినేషన్ కూడా బాగుంది. శారీలో బార్డర్ ఇలా గ్రీన్ వచ్చేసింది అనేసి మనము ఇలా ప్లెయిన్ గ్రీన్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాం చూడండి. బ్యాక్ ఓపెన్, ఫ్రంట్కి ఇలా వన్ సైడ్ వర్క్ వచ్చేసింది. హ్యాండ్ కూడా చూడండి, అంత టోటల్ వర్క్ చూడండి, చాలా డిఫరెంట్గా. కట్ కూడా కొంచెం డిఫరెంట్గా, స్కాలప్ డిఫరెంట్గా వచ్చేసి మళ్ళీ ఇలా పైన కూడా సెకండ్ లైన్ కూడా కట్ వచ్చేసింది. లట్కన్స్ కూడా ఇలా డిఫరెంట్గా ఇచ్చేసాం చూడండి. బ్యాక్ అయితే చాలా బాగుందండి. బ్యాక్ చూడండి, బ్యాక్ ఓపెన్ ఇది. నెక్ కూడా చాలా డిఫరెంట్గా ఇచ్చేసాం చూడండి. బ్యాక్ నెక్ ప్యాటర్న్ అయితే చూడండి, నెక్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసి నెక్ ఇలా స్కాలప్తోనే ఇలా లీఫ్ షేప్ వచ్చేసింది చూడండి. టోటల్ బుట్టి కూడా ఆల్ రౌండ్ బుట్టి ఇలా జర్దోస్తోనే డిఫరెంట్గా లీఫ్ మోడల్ ఇచ్చేసాము. చాలా బాగుందండి. బ్లౌజ్ కాంబినేషన్ కూడా వర్క్ చూడండి ఎంత ఫినిషింగ్ ఉందో. ఏదైనా కూడా డిఫరెంట్గా చేసుకుంటేనే కదండి ఏ శారీకైనా లుక్ వచ్చేది.